కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మతోన్మద ప్రజా వ్యతిరేక పాలనతో దేశాన్ని అధోగతి పాలు చేస్తున్నాయని సిపిఎం తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ ఆరోపించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో నిర్వహించిన మహాధర్నాలో ఆయన పాల్గొన్నారు. ముందుగా ఎన్టీపీసీ నుండి ప్రారంభమైన భారీ బైక్ ర్యాలీలో పాల్గొని అంబేద్కర్, పూలే విగ్రహాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. పాలకుల తీరుకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టినట్లు వెస్లీ పేర్కొన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేయాలని జాన్ వెస్లీ డిమాండ్ చేశారు. పారిశ్రామిక ప్రాంతంలో నిరుపేదలు గూడు లేక గోసపడుతున్నారన్నారు. వేసుకున్న గుడిసెలకు ప్రభుత్వం పట్టాలు ఇచ్చి ఇళ్ల నిర్మాణానికి ఆర్థిక సాయం చేయాలన్నారు. రేవంత్ సర్కార్ ప్రతిపక్షాలపై విమర్శలు చేస్తూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తోందని విమర్శించారు. విద్యార్థులు, నిరుద్యోగులు వర్సిటీలలో సౌకర్యాలు లేక ఇబ్బంది పడుతున్నారని జాన్ వెస్లీ అన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన సాగించాలని సూచించారు. లేదంటే సిపిఎం ఆధ్వర్యంలో ప్రజా ప్రతిఘటన తప్పదని హెచ్చరించారు.
ముందుండే అంబేద్కర్ స్టాచ్యూ వరకు.
ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు అమలు చేస్తామని చెప్పినవి అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయినా అమలు జరగడం లేదు. అందుకని ఇప్పటికైనా ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా 6 గ్యారెంటీల అమలు, అలాగే స్థానిక సమస్యల పరిష్కారం, ఉద్యోగాల భర్తీ, అట్లాగే విద్యా సంస్థల అభివృద్ధికి, ప్రభుత్వ రంగంలో విద్యాభివృద్ధికి ఈనాటి చర్యల మీద అంతా కూడా సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తూ ఈరోజు గోదావరిఖనికి రావడం జరిగింది. ఇక్కడ గోదావరిఖని ప్రాంతంలో, పట్టణంలో 4 ప్రాంతాల్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పేదలంతా ఇల్లు స్థలాలు లేనటువంటి వాళ్ళు సుందరయ్య నగర్లో, భగత్ సింగ్ నగర్లో, ఐలమ్మ నగర్లో, మల్లు స్వరాజ్యం గారి నగర్లో గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్నారు. వాళ్ళకి వెంటనే పట్టాలు ఇచ్చి ఇండ్ల నిర్మాణానికి నిధులు కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక్కడ ఉండేటటువంటి 50 డివిజన్స్లో అండర్ డ్రైనేజ్ సిస్టానికి నిధులు కేటాయించి ఆ రకంగా సౌకర్యం కల్పించాలి. దీనివల్ల తీవ్రమైనటువంటి కాలుష్యం ఏర్పడుతున్నటువంటిది ఉంది. ఆ సమస్యను పరిష్కరించాలని చెప్పి కోరుతున్నాను. ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు అమలు చేస్తామని చెప్పినవి.